ఇది వచ్చేసి వాము మొక్క అనమాట. ఎంత ముద్దు ముద్దుగా ఉన్నాయి ఆకులు. ఇది ఆల్రెడీ పూత అయితే వస్తుంది. పూత కలర్ అయితే భలే వెరైటీగా ఉందబ్బా, బ్లూ కలర్లో ఉంది. ఇందులోంచి వాము తయారవుతుంది అనుకుంటా. ఇక్కడ అక్కడక్కడ పూత అయితే వచ్చింది, వాము పూత. ఇది వాము బజ్జీలు ట్రై చేసాం కానీ ఆయిల్ ఎక్కువ పీల్చుకుంటుందని మానేసాము. చాలా పెద్దగా అయితే అయిందనమాట వాము మొక్క అయితే. ఈ విధంగా అయితే ఉంది. ఇది మల్లెపూలు, మా పిల్లలకి మల్లెపూలు అంటే చాలా ఇష్టమని మల్లె మొక్కలు, మల్లె చెట్టు అయితే పెంచుతున్నాము. దీనిలో రబ్బులో కొంచెం ఎండిపోని అనేసి ఇలా ఇరిసి కింద అయితే వేసేసాను నిన్న. అవి తీయాలి, తీయలేదు ఇంకా. మల్లె పూలు చిన్న చిన్న ఇప్పుడు ఇంకా తయారవుతున్నాయి మొగ్గలు అన్నమాట. ఇవైతే పినిస్తో గుచ్చి పెట్టుకుంటారు. పూలు అయితే పినిసి గుచ్చి పెడుతున్నాను. నిన్నైతే కనకాంబరాలు ఇవి కలిపి మాలలాగా అయితే కట్టాను. ఇవాళ అయితే తక్కువ పూలు ఉన్నాయి అనేసి పినేసి గుచ్చేస్తున్నాను అనమాట. మంచి సువాసన వస్తుంది, మల్లెపూలు మంచి వాసన వస్తాయి కదా. పినిస్కి అయితే ఇలాగ పూలన్నీ గుచ్చేసాను పిల్లలిద్దరికి కట్టడానికి. ఎంత ముద్దు ముద్దుగా ఉన్నాయో కదా, మంచి సువాసన వస్తున్నాయి. మల్లెపూలు ఒక్క పువ్వు పెట్టుకున్నా చాలు, మంచి వాసన. ఇంక వీళ్ళిద్దరికి సమానంగా ఇలా పినేసి గుచ్చేసి రెడీగా పెట్టాను. వాళ్ళు రెడీ అయిపోయాక అయితే పెట్టేయడమే.
వాటర్ వేసుకుంటున్నావా అమ్ము? డైలీ ఇలాగా సమ్మర్లో అయితే వాటర్ బాటిల్స్లో అయితే ఇలా సబ్జా గింజలు అయితే వేసుకుంటారండి. ఇలా వేసుకోవడం వల్ల బాడీ కూడా డిహైడ్రేషన్ అవ్వకుండా ఉంటుంది. అండ్ హెల్త్ కూడా చాలా మంచిది కదా సబ్జా అన్నది. అందుకనేసి వీళ్ళైతే ఇలా స్కూల్కి వెళ్ళేటప్పుడు వాటర్ బాటిల్లో మాత్రం డెఫినెట్లీ సబ్జా గింజలు అయితే వేసుకుంటారు. ఇందులో షుగర్ అయితే వేయమండి, హెల్త్కి మంచిది కాదు కదా, అందుకనేసి ఇలా పట్టుకెళ్తారు. కమలా పండు తింటున్నా. ఎగ్జామ్స్ అయిపోయినట్టున్నాయి.
అయిపోయింది.
సూపర్ ఉంది కదా, చాలా స్వీట్గా ఉన్నాయి కదా అవి. మంచి టేస్ట్ ఉంటుంది. బీరకాయ కర్రీ చేద్దామనేసి బీరకాయలు అయితే సంత నుంచి అయితే తెచ్చుకున్నాము. ఇదిగోండి బీరకాయ కర్రీ అనమాట ఈరోజు వచ్చేసి. లేతగా ఉన్నాయా లేవని చూసుకున్నాము అనమాట. ఎందుకంటే పైకి బాగానే ఉంటుంది కానీ ముద్దురకాయలు వచ్చేస్తున్నాయి. ఇంకా ఇంట్లో పెద్దవాళ్ళు ఎవరైనా ఉన్నారంటే చక్కగా ఇలాంటి పనులు చేస్తూ ఉంటారు కదండి. మీ ఇంట్లో కూడా ఉన్నారా ఇలాగా? మా అత్తయ్య గారు ఇంటికాడ ఉన్నారంటే ఇంకా ఇలాంటి వెనకటి పద్ధతులన్నీ చేస్తూ ఉంటారు. ఈ రోజుల్లో ఎవరండి బాబు ఇలా తిరగల్లోనూ ఎవరు ఇసురుతున్నారు చెప్పండి? చక్కగా అన్ని స్పెషలిటీస్ వచ్చేసినాయి, మిల్లులు వచ్చేసినాయి. బియ్యమైనా ఏ అయినా కూడా ఇలా మిల్లు కాడికి పట్టుకెళ్తే మనకి ఇలాగా పిండి చేసేవడమో బద్దలు చేసేవడమో ఇచ్చేస్తున్నాడు. కానీ మా అత్తయ్య గారు ఇప్పటికీ ఇంటికాడ ఉన్నారంటే మినప్పప్పును పెసరపప్పుని బియ్యాన్ని ఇలాగా ఈ రోల్లో వేసి తిప్పుతూనే ఉంటారనమాట, ఇసురుతారు. అందుకే ఆ రోజుల్లో ఎక్సర్సైజ్లు ఏమీ లేకపోయినా ఇలాంటి పనులు చేయడం వల్ల వాళ్ళ బాడీ ఫిట్గా ఉండేది. మనకి ఇలాంటివి ఈ జనరేషన్లో ఎవరు చేస్తున్నారండి? అందుకే మనకున్నది వేరేగా ఉంటున్నాం, వాళ్ళు వేరేగా ఉంటున్నారు. అంత వయసు వచ్చినా వాళ్ళు ఇంకా ఫిట్గా ఉంటున్నారు, మనం ఉంటున్నామా? అంతే కదా.
ఇంకా పాలు అయితే తోడంటేసేసుకుంటున్నాను, పెరుగు కావాలి కాబట్టి. పెరుగు అయితే కుండలో అయితే తోడంటేస్తున్నానండి. సమ్మర్ వచ్చేసింది కదా, మనం చక్కగా కుండలో మనం తోడంటేసుకున్నామంటే మనకి పాలు పెరుగు అన్నది పులుపు రాదనమాట. ఏంటో అండి అసలు పాలు మామూలు ఇలా స్టీల్ గిన్నెలో తోడంటేసినా పులుపు వచ్చేస్తుంది. అందుకనేసి మేము కుండలో అయితే తోడంటేసుకుంటున్నాము. అంటే లాస్ట్ ఇయర్ ఏనండి, మేము లాస్ట్ ఇయర్ సమ్మర్లోనే తెచ్చుకున్నాము, కుండలోనే తోడంటేసుకునేవాళ్ళం. అయితే శీతాకాలం వచ్చేసాక మానేసామన్నమాట. సమ్మర్లోనే యూస్ చేసి ఈ కుండలు అన్నవి పక్కనెట్టేసాము. అందులో తోడంటేస్తే పులుపు బేగా రాదు, పెరుగు కూడా టేస్ట్గా ఉంటుంది అండ్ హెల్త్కి కూడా చాలా మంచిది అనేసి నేనైతే కుండలో అయితే తోడంటేసాను. అండ్ ఇంకొకటి కుండతో వచ్చిన ఇబ్బంది ఏంటంటే ఈ పెరుగు అంతా అయిపోయాక క్లీన్ చేయడం చాలా ఇబ్బందిగా ఉందండి. కుండని ఈజీగా క్లీన్ చేసుకునే ప్రాసెస్ మీకు ఎవరికైనా తెలుసుంటే ఎలా క్లీన్ చేసుకోవాలో ఏంటనేది ఒకసారి నాకైతే కామెంట్ చేయండి. దీన్ని వాష్ చేయడం చాలా కష్టంగా అనిపిస్తుంది, కొంచెం గట్టిగా తోముతుంటే దీనికి ఉన్న కొంచెం మట్టి కూడా వచ్చేస్తుంది. అందుకని ఇదిగోండి తోడంట అయితే పెట్టేసాం కదా, ఇప్పుడు మూత అయితే పెట్టేసుకుందాం. పాలు తోడంటేసాక ఇంకా కర్రీ అయితే స్టార్ట్ చేసేసాను. బీరకాయలు అయితే తొక్క తీసేసుకుంటున్నాను. ఉత్తి బీరకాయ కూర తినాలంటే తినాలనిపించదు కదండి. ఇందులోకి నువ్వు పొడో, రొయ్యలో, కోడిగుడ్డు ఏదోటి ఆప్షనల్గా వేసుకున్నామంటే కొంచెం తినగలుగుతాము. ఎందుకంటే బీరకాయ స్వీట్గా ఉంటుంది కదా, కొంచెం మనం తినలేము. అందుకనేసి మేమైతే ఉత్తి బీరకాయతో వండను అనమాట. అందులో కోడిగుడ్డో లేకపోతే ఇలాగ ఎండు రొయ్యలో మెత్తళ్ళు ఏయోటి వేసి వండుతాను. ఉత్తి బీరకాయ అయితే వండను అనమాట. ఇంకా బీరకాయ కట్ చేసేసుకుని ఆనియన్స్ కూడా కట్ చేసేసుకుని కర్రీ అయితే స్టార్ట్ చేసేస్తున్నాను. ఇంకోండి ఈ విధంగా అయితే ముక్కలు కోసేసుకుని రెడీగా అయితే పెట్టేసుకున్నాను అనమాట. ఇవైతే రొయ్యలు అత్తయ్య బాగా చేసేసి ఇచ్చేసారు. వీటిని నీట్గా 3-4 సార్లు కడుక్కోవాలి, ఎందుకంటే ఇసుక ఉంటుంది కదా, ఎండబెట్టేటప్పుడు ఇసుక గట్ట పడుతుంది కాబట్టి మనం నీట్గా 4 సార్లు కడుక్కోవాలి. చక్కగా కర్రీ అయితే స్టార్ట్ చేసేసాను. పిల్లలు కూడా వచ్చే టైం అయిపోయింది, మధ్యాహ్నం అయితే వచ్చేస్తారండి. ఇంకా కర్రీ అయితే వండేస్తున్నాను. ఈలోపు మా పాప అయితే వచ్చేస్తుంది చూడండి.
హ్యాండ్ వాష్.
అక్కేది అమ్ము?
స్కూల్లో చిన్న చిన్న పిల్లలు ఉంటారు కదా, వాళ్ళకి కలిపేసి వస్తుంది.
అన్నం కలిపోతుందా?
స్కూల్లో ఇచ్చారు చాక్లెట్.
పాప అయితే వచ్చేసింది కదండి, పెద్ద పాప ఇంకా రాలేదు. ఈలోపు కర్రీ కూడా ఉడికిపోయింది చూసారా, దగ్గరికి వచ్చేస్తుంది. ఇంకొంచెం దగ్గరికి ఎగరాలన్నమాట, అప్పటికి కర్రీ అనేది అయిపోతుంది. ఇంకా ఫైనల్గా కర్రీ అయితే వండేసాను. చూడండి ఇలా దగ్గరికి అయితే వచ్చేసింది. బీరకాయ ఎండు రొయ్యల కర్రీ అనమాట ఈరోజు మాది. నాకైతే చాలా ఇష్టం, నాకనే కాదు మా పిల్లలిద్దరికి కూడా ఇష్టం అనమాట. అంగుండి పెట్టేశాను. పెద్ద పాప వచ్చేసింది, చిన్న పాప వచ్చేసింది, ఇద్దరికైతే భోజనం పెట్టేశాను. నేను కూడా తినేసాను అనమాట. ఇంకా భోజనం చేసేసాక ఇలా ముచ్చట్లు అయితే పెట్టుకున్నాము. ఇంకా కొంచెంసేపు ప్యాంపర్ చేయాలి కదా పిల్లల్ని. అన్నం తినేసి కొంచెంసేపు రెస్ట్ టైం అనమాట అండి మధ్యాహ్నం వెళ్ళకి. అప్పుడు ఇలాగా అన్నం తినేసి కొంచెంసేపు ఆడుకోవడమనో రెస్ట్ తీసుకోవడమనో ఇలాంటివి చేస్తూ ఉంటారు. ఇంకా నా ఒళ్ళో పడుకుని ప్యాంపర్ చేయించుకుంటుంది. ముద్దు ముద్దుగా ఆడేసి కొంచెంసేపు టైం అయిపోయింది ఇంక బయలుదేరు బయలుదేరు అంటే లేదు నిద్ర వస్తుంది అంటుందన్నమాట. ఇంకా లెగాల్సిందే టైం అయిపోయింది అన్నాను. ఇంకా లెగిసి స్కూల్కి అయితే వెళ్ళిపోతున్నారండి. ఇలా కొద్దిసేపు గారం చేయించుకొని అప్పుడు స్కూల్కి అయితే వెళ్తారనమాట. ఇంకా స్లేట్ పెన్సిల్స్ అయిపోయినాయి అన్నారని డబ్బులు అయితే ఇచ్చానండి. అవి తీసుకుని స్కూల్కి అయితే వెళ్తారు. వీళ్ళిద్దరు చూడండి వెళ్ళేటప్పుడు ఎంత హడావిడి చేసుకుంటూ గోల గోల చేసుకుంటూ వెళ్తారనమాట. ఇంకా మా వారైతే వచ్చేసారండి. ఆయన పొలం పని చేస్తూ ఉంటారు కదా, ఆయన రాగానే ఇలాగా అన్నం వార్చిన వాటర్లోను కొద్దిగా మజ్జిగ కలిపి నిమ్మకాయ పిండి ఇస్తానన్నమాట. ఎందుకంటే ఈ సమ్మర్లో ఎండ ఎక్కువ ఉంటుంది కదా, వాళ్ళకి ఎండ దెబ్బ తగలకుండా వడదెబ్బ తగలకుండా ఉంటుంది అనేసి ఇలా అయితే ఇస్తాను. ఇంకా ఈ నిమ్మకాయలు అయితే మా చెట్లేనండి. చూడండి చిన్ని చిన్ని జామ పండులా ఉన్నాయి కదా. నిమ్మకాయలు ఎక్కువ యూజ్ చేస్తామండి సమ్మర్లోను. ఇంకా ఈ కుక్క అయితే వచ్చి అలా జాలిగా చూస్తుంది నా ఇంకా. అది కాకుండా అది ప్రెగ్నెంట్ అండి, చాలా జాలిగా చూస్తుంది చూడండి ఎంత. నాకైతే చాలా జాలేసింది, పాపం ఆకలితో ఉందని నాకు అర్థమైంది. ఇంకా వెంటనే అన్నం తీసేసి ఇలాగ కర్రీ వేసి అయితే కలిపేసి పెడుతున్నాను. అవి వాటికి మాటలు రావు కదండి, వాటి చూసే చూపే మనకు అర్థమైపోతుంది. ఇంకా వాళ్ళ పక్కింటి వాళ్ళదండి, మాది కాదు, మా పెద్దమ్మ వాళ్ళది అనమాట. వాళ్ళు ఊరు వెళ్ళారు, వాళ్ళు వెళ్ళినప్పుడు ఇలా డైలీ అన్నం అయితే పెడుతూ ఉంటాము. ఇంకా అది కాకుండా అది ప్రెగ్నెంట్ కదండి, నేను తినేటప్పుడు లేదు లేకపోతే ఏద్దును, మా వారు వచ్చాకైతే వచ్చిందనమాట. పెట్టిన చిన్న ముద్ద తినైనా కుక్క చాలా విశ్వాసంగా ఉంటుంది కదండి, అందుకే కుక్కకున్న విశ్వాసం మనిషికి ఉండదు అంటారు.